హనుమత్ వ్రతం సందర్భంగా ఈ వ్రతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. పూజలు, వ్రతాలు మన సనాతన సాంప్రదాయంలో ఒక భాగం. విశేషించి సంవత్సరంలో కొన్ని మాసాల్లో చేసే పూజలు, వ్రతాలు ఎంతో సత్ఫలితాలను ఇస్తాయని శాస్త్రవచనం. శ్రీకృష్ణ పరమాత్మ మార్గశిర మాసం అంటే స్వయంగా తానే అని వివరించారు. ఈ మాసంలో ప్రతి తిథి పుణ్యతిథినే అని, మృగశిర నక్షత్రం హనుమంతునికి ఇష్టమైనది. అలాంటి మృగశిర నక్షత్రం పౌర్ణమి రోజు ఉండే మార్గశిర మాసంలో హనుమంతుని ఆరాధనకు విశేషమైనదిగా చెబుతారు. మార్గశిర త్రయోదశి నాడు వచ్చే హనుమత్ వ్రతం రోజు హనుమంతుని యథాశక్తి పూజిస్తే భక్త సులభుడైన హనుమంతుని అనుగ్రహం సులభంగా పొందవచ్చునని అంటారు. విశేషించి హనుమంతుని సీతాన్వేషణ జరిగింది ఈ మాసంలో అని, ఈ మాసం నందు శుద్ధ త్రయోదశి చాలా ప్రధానమైనదిగా చెబుతారు. ముఖ్యంగా ఈ హనుమత్ వ్రతం రోజునే హనుమంతుడు సీతాదేవిని చూసినాడని, ఈ రోజు హనుమంతుని పూజించిన వారి కోరికలు తీరి దుఃఖ నిర్వృత్తి అవుతుందని స్వయంగా సీతమ్మ తల్లి వరమిచ్చిందని అంటారు. మార్గశిర శుద్ధ త్రయోదశి హనుమత్ వ్రతాన్ని ఆచరించడానికి ఎంతో విశేషంగా చెబుతారు. ఆంజనేయ స్వామి భక్తికి ప్రతీకగా ఆత్మవిశ్వాసం పెంచి అపజయాలు తొలగించి విజయాలు చేకూర్చే శక్తి, భోగాన్ని, మోక్షాన్ని ఇచ్చే కల్పవృక్షం హనుమంతుడు. భక్త సులభుడైన హనుమంతుణ్ణి అనుగ్రహం పొందటానికి దివ్యమైన మార్గం హనుమత్ వ్రతమని అంటారు.